Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది కలబంద ద్వారా చర్మం కాంతివంతం కావడానికి కొన్ని చిట్కాలు చెప్తాను. అలోవెరా జెల్ కాదండి, మనం ఇంట్లో ఉన్న కలబంద చెట్టు ఇంట్లో ఉంటే దాని ద్వారా చేసుకోండి. జెల్ మార్కెట్లో దొరికేది కాదు, మనం ఇంట్లో ఉన్న వాటి గురించి నేను చెప్తున్నా. కలబంద గుజ్జులో కాస్త నిమ్మరసం కలిపి ముఖము, మెడకు, చేతులకు రాసుకుంటే నలుపుదనం తగ్గుతుంది. కలబంద గుజ్జులో పైది గ్రీన్ ఉంటుంది కదా, చాకుతో లేయర్ తీసేసేయండి, తెల్లటి గుజ్జు ఉంటుంది. దాన్ని ఒకసారి నీళ్ళల్లో ఇలా బట్టి దులిపినారంటే మొత్తము దాంట్లో చేదు కారేది ఎల్లో కలర్లో కారుతుంది, అది వెళ్ళిపోతుంది. కలబంద గుజ్జులో కాస్త నిమ్మరసం కలిపి ముఖం మీద, మెడ మీద, చేతుల మీద కానీ మీరు అప్లై చేసుకుంటూ ఉంటే నలుపుదనం అనేది తగ్గుతుంది. కలబంద గుజ్జులో కొంచెం గులాబీ రసం కలిపి, అంటే రోజ్ వాటర్, కలబంద గుజ్జులో కొద్దిగా రోజ్ వాటర్ కలిపి ముఖానికి రాసుకుంటే చర్మం తాజాగా ఉంటుంది. ఎప్పుడైతే మనకు కలబంద లేదు, అలోవెరా లేనప్పుడు అలోవెరా జెల్ అది యూజ్ చేసుకోవచ్చు. నేనేమంటే మళ్ళీ డబ్బులు పెట్టుకోనకుండా ఫ్రీగా మనకు వైద్యం చేసుకుంటే చెప్తున్నాను నేను. కలబంద గుజ్జులో కొద్దిగా రోజ్ వాటర్ కలిపేసి గులాబీ తైలం ముఖానికి, గులాబీ తైలం కాదు, గులాబీ వాటర్, రోజ్ వాటర్, కలబంద గుజ్జు గులాబీ వాటర్ కొద్దిగా కలిపేసి దాన్ని ముఖానికి రాసుకుంటే చర్మం తాజాగా ఉంటుంది. కలబంద గుజ్జులో కొంచెం పసుపు కానీ, కస్తూరి పసుపు కానీ, తేనె, మీగడ, పాల మీద వచ్చే మీగడ, కలబంద గుజ్జులో కొంచెం పసుపు రెండు మూడు చిటికలంతా ఒక పావు చెంచా తీసుకోండి, తేనె ఒక అర చెంచా తీసుకోండి, పాల మీగడ ఒక చెంచా తీసుకోండి. దీంట్లో రోజ్ వాటర్ కలపండి. రోజ్ వాటర్ కలిపి మొత్తం ఫేస్ లాగా చేసేసి ముఖానికి బాగా ప్యాక్ చేసుకోండి. ముఖానికి బాగా పోసుకొని దాన్ని ఒక ముప్పై నలభై నిమిషాలు ఉంచుకున్న తర్వాత ప్యాక్ ఫేస్ ప్యాక్ చేసుకొని థర్టీ ఫార్టీ మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. దీంతో ఏమవుతుందంటే పిగ్మెంటేషను, మచ్చలు, కాలిన గాయాలు, మొటిమల తాలూకు మచ్చలు కూడా పోతాయి. ఇది వేసే ప్యాక్ వల్ల కాలిన గాయాలు, మొటిమలు, పిగ్మెంటేషను, మచ్చలు అలాంటివి కూడా తగ్గిపోతాయి, నలుపుదనం కూడా తగ్గిపోతుంది. కొందరు చర్మము సున్నితంగా ఉంటుంది. ఇలాంటి వారు కలబంద గుజ్జులో కీరదోస రసము, పెరుగు, రోజ్ వాటర్ కలిపి చర్మానికి రాసుకుంటే తాజాగా ఉంటుంది స్కిన్. ఎవరికైతే చర్మం సున్నిత శరీరం, సెన్సిటివ్ స్కిన్ ఉన్నదో అలాంటి వారు కలబంద గుజ్జులో కీరదోస ఉంటుంది కదా మనం తినేది, దాని రసం, పెరుగు, రోజ్ వాటర్ కలిపి చర్మానికి రాసుకుంటే తాజాగా ఉంటుంది. అది ఫేస్కైనా రాసుకోవచ్చు, చేతులకు కూడా రాసుకోవచ్చు. మీరు ఇవి చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.